Nadu-Nedu క్రింద ప్రభుత్వ బడుల రూపురేఖలు మారిపోయాయి. ₹1,00,000 కూడా ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి కేటాయించని పరిస్థితులు ఇంతకాలం చూశాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒక్కో పాఠశాల అభివృద్ధికి కోట్ల రూపాయల నిధులు వెచ్చించి బాగు చేస్తున్నారు. మంచి విద్యాబోధన అందిస్తే చాలదు, అందుకు తగ్గ వసతులు, భవనాలు, సౌకర్యాలు కల్పించి కార్పొరేట్ స్కూళ్లకు ఏమాత్రం తీసిపోని విధంగా నేడు రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు నిర్మాణమవుతున్నాయి, అధునాతనంగా రూపుదిద్దుకుంటున్నాయి. అందులో భాగంగా నాడు నేడు ఫేజ్ 2లో రాష్ట్రంలోనే త్వరగా పనులు పూర్తి చేసుకుని మొదటగా విద్యార్థులకు అందుబాటులోకి వచ్చిన పాఠశాల proddatur మున్సిపాలిటీ గురవయ్యతోటలో ఉన్న Utukuru Veeraiah government boys high school. Nadu Nedu phase 2లో సుమారు 2 కోట్ల నిధులతో ఈ స్కూల్ రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. దశాబ్దాల క్రితం నిర్మించిన భవనాలు శిథిలమై కొన్ని క్లాస్ రూములుగా పనికిరాని గదులతో సతమతమవుతున్న ఊటుకూరు వీరయ్య బాలుర ఉన్నత పాఠశాల ఇప్పుడు అన్ని హంగులతో, అధునాతన క్లాస్ రూమ్స్తో, డిజిటల్ క్లాస్ రూములు, కొత్త టేబుళ్లు, కొత్త బాత్రూములు, శుభ్రమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పాఠశాల నడుస్తోంది. గతంలో స్కూలు ఎలా ఉండేది అని ఒక్కసారి పరికించి చూస్తే నేడు నాడులో జరిగిన అభివృద్ధిని పోల్చుకుంటే ఆ తేడా ఏమిటో, ycp ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ బడులకు ఇచ్చిన మహర్దశ ఏమిటో తెలిసిపోతుంది. proddatur ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలగా పేరున్న ఈ ఊటుకూరు వీరయ్య పాఠశాల ఇప్పుడు కార్పొరేట్ హంగులతో దర్శనమిస్తుంది. దాదాపు 10 విశాలమైన తరగతి గదులను కొత్తగా నిర్మించారు. విద్యార్థులు కూర్చోవడానికి వీలుగా అధునాతన బల్లలు, 6 డిజిటల్ క్లాస్ రూములు, ఇంటర్ ఫేస్ ఫ్లాట్ ప్యానల్ ద్వారా ఆధునిక విద్యాబోధన పద్ధతులు ఇక్కడ విద్యార్థులకు అందిస్తున్నారు. వీటి ద్వారా ఆన్లైన్ డిజిటల్ క్లాసులు పొందే వీలు వీరికి ఇప్పుడు కలుగుతోంది. సుమారు 400 మంది విద్యార్థులు చదువుకుంటున్న ఈ పాఠశాలను అభివృద్ధి చేసేందుకు నాడు నేడు ఫేజ్ 2 కింద సుమారు 2 కోట్ల నిధులు ఖర్చు చేశారు. అంతేకాదు, రాష్ట్రంలో ఫేజ్ 2 పథకంలో అనేక బడుల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నప్పటికీ అనతి కాలంలోనే రాష్ట్రంలో మొట్టమొదటగా పనులు పూర్తి చేసుకుని ఈ విద్యా సంవత్సరంలోని విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చారు.
భారీ ఎత్తున నిధులను ప్రభుత్వం నుంచి రాబట్టడమే కాదు, త్వరగా నిర్మాణం పనులు పూర్తి చేసుకుని proddaturలోని ఊటుకూరు వీరయ్య బాలుర ఉన్నత పాఠశాల సగర్వంగా మన ముందు నిలుస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఊటుకూరు వీరయ్య బాలుర ఉన్నత పాఠశాలలో జరిగిన అభివృద్ధి పనులను ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రారంభించి విద్యార్థులకు అందుబాటులోకి తెచ్చారు. ఇంత పెద్ద ఎత్తున నిధులిచ్చి నిర్మాణం చేపట్టిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విద్యార్థులు, వారి తల్లిదండ్రుల తరఫున ఎమ్మెల్యే ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
వాష్రూమ్ కంప చెట్లు ఏది?
మన పిల్లల భవిష్యత్తుకు మనం బంగారు బాట వేసుకుంటున్నామంటే మేమందరం ఒక ఎత్తు అయితే మరొక వ్యక్తి ఒక ఎత్తు. అతనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవనీయులు, మాకు ఆత్మీయ నాయకుడు, పిల్లలకు మేనమామతో సమానం, మీకు సోదరునితో సమానమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చలవ వల్లనే ఈరోజు మన పిల్లలకి ఇంత మంచి స్కూల్ ఏర్పడింది. రెడ్డి గారి జన్మదినం, వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంలో మన పిల్లలందరి వైపు నుంచి, మన పిల్లల తల్లిదండ్రుల వైపు నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా మీ వైపు నుంచి, మీ ప్రతినిధిగా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నా బిడ్డలను, నా చెల్లెలి బిడ్డలు లాంటి ఈ బిడ్డలను వారి భవిష్యత్తుకు మీరు అంధకారం చేసే ప్రయత్నం చెయ్యొద్దు, పనులకు పంపొద్దు, బడికి పంపండి, నేనిస్తా మీకు 15,000 రూపాయలు అని చెప్పి మీ అకౌంట్లో అమ్మఒడి ద్వారా వందల వేల కోట్ల రూపాయలు మీకు ఇచ్చినాడు. కారణం అక్షరాస్యతను పెంచడానికి. నాటి అక్షరాస్యతను నేటి అక్షరాస్యతను గమనించండి. నాటి బడి రూపురేఖలను నేటి బడి రూపురేఖలను గమనించండి. నాటి విద్యా విధానంలో విధానాలను నేటి విద్యా విధానంలో సమూలమైన మార్పులను గమనించండి. నాటి పిల్లల యొక్క శక్తి సామర్థ్యాలను నేటి మన పిల్లల యొక్క విద్యా విధానంలో శక్తి సామర్థ్యాలను మీరు గమనించండి.
ఒకప్పుడు ఈ పాఠశాలలో ఎందుకు చదువుతున్నామనే భావంలో ఉన్న విద్యార్థులు నాడు నేడు అభివృద్ధితో ఈ పాఠశాలపై మరింత ఇష్టాన్ని పెంచుకున్నారు. నాడు నేడు ద్వారా పాఠశాల రూపురేఖలు మారడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు మహతి. నేను 10th class Shri Utukuru Veeraiah ప్రభుత్వ ఉన్నత పాఠశాల చదువుకుంటున్నాను. నేను 6వ తరగతి నుంచి ఈ స్కూల్లోనే చదువుకుంటున్నాను. మాకు ముందు ఈ స్కూల్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉండేవి కాదు. సరిగ్గా కూర్చోవడానికి బెంచెస్ అనుకు ఏం బాగాలేవు. వర్షం వస్తే చాలా ఇబ్బందిగా ఉండేది, వాటర్ అన్ని నిలిచిపోతున్నాయి. ఇప్పుడు నాడు నేడు ప్రోగ్రాం తర్వాత మా స్కూల్ చాలా నీట్గా అందంగా బాగుంది. బాత్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. IFB panels వల్ల ఆన్లైన్ క్లాసులు కూడా వినగలుగుతున్నాం. చాలా బెంచెస్ కూడా చాలా బాగున్నాయి. Thank you, thank you so much ఇన్ని మంచి వసతులు కలిగించినందుకు.
నా పేరు పావని. నేను 10th class చదువుతున్నాను. నేను 6thలో జాయిన్ అయ్యాను. అప్పుడు స్కూల్ అసలు చూడడానికి చాలా బాగుండేది కాదు. వాష్రూమ్స్ కానీ ఎలాంటి అసలు బుక్స్ కూడా అప్పుడు మేమే కొంటున్నాం. కానీ జగన్ వచ్చినప్పటి నుంచి బుక్స్, బ్యాగ్స్, షూస్, సాక్స్, ఇంకా విద్యా దీవెన అన్ని ఇస్తున్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బెంచెస్ చాలా బాగున్నాయి. అందరూ కొత్త కొత్త వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలనుకుంటున్నారు. ప్రైవేట్ స్కూళ్ళలోకి ఎవరు వెళ్ళలేరు. చాలా ఇక్కడ ఎంత బాగున్నాయంటే ఫెసిలిటీ అసలు మాటల్లో చెప్పలేం, చాలా బాగున్నాయి. మాకు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. అసలు ఇంకా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం. మేము గవర్నమెంట్ స్కూల్లో చదవాలని అనుకుంటున్నాం. ఇంకా అసలు మేము ఎందుకు ఇంత తొందరగా 10thకి వచ్చినాం, ఇంకా బ్యాక్ లోనే ఉండింటే 9th లోనే 8th లోనే ఉంటే బాగుందని అనుకుంటున్నాం. Thank you Jagan, thank you Jagan మామ, మాకు ఇంత ఫెసిలిటీస్ ఇచ్చినందుకు thank you, thank you, thank you so much.
వసతుల లేమితో అస్తవ్యస్తంగా ఉన్న ఊటుకూరు వీరయ్య బాలుర ప్రభుత్వ పాఠశాల ఇప్పుడు విద్యార్థులకు మెరుగైన వసతులు, అధునాతన భవనాలతో మంచి విద్యనందించే స్కూలుగా నాడు నేడులో సాధ్యమైందని ఉపాధ్యాయులుగా పాఠశాల అభివృద్ధి పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
శ్రీ ఊటుకూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాల నాడు నేడు రెండవ దశలో మన పాఠశాల సెలెక్ట్ కావడం జరిగింది. ఈ పాఠశాల దాదాపుగా 50 సంవత్సరాలు పైగా నిర్మించబడింది. ఇప్పటి వరకు ఆ యొక్క పాఠశాల చాలా శిథిలావస్థలో ఉండగా పాత భవనాలన్నీ కూడా మొత్తము డిస్మాండిల్ చేసి ఆ యొక్క భవనాల స్థానంలో క్రొత్తగా ఇప్పుడు ఒక ప్రైవేట్ పాఠశాలకు మించి మన పాఠశాలను తీర్చిదిద్దారు. ఒక్కొక్క పాఠశాల తరగతి గదిలో కూడా అన్ని ఫెసిలిటీస్ అంటే ఐఎఫ్బి ప్యానల్స్ కానీ, బ్లాక్ బోర్డ్స్ కానీ, గ్రీన్ బోర్డ్స్ కానీ, మనకున్న అన్ని వసతులు కూడా పిల్లలకు టాయిలెట్స్తో సహా అన్ని వసతులు కూడా చాలా బాగా సమకూర్చారు. ఈ నాడు నేడులో భాగంగా ఒకప్పుడు నాడు ఉన్న పాఠశాలను చూసిన వారు ఇప్పుడు నేడు పాఠశాలను చూస్తే అసలు మనం ఈ పాఠశాలను ఇంత సుందరంగా తీర్చిదిద్దడానికి ప్రధాన కారణం వచ్చేసి ప్రభుత్వము నాడు నేడు అనే కార్యక్రమాన్ని నిర్వహించడం. ఆ నిర్వహణలో భాగంగా ఈ పాఠశాల చాలా అన్ని రకాలుగా అన్ని ఫెసిలిటీస్ పిల్లలకి ఒక గవర్నమెంట్ పాఠశాల అనే భావన ఒకప్పుడు చిన్న చూపు ఉండేది. ఇప్పుడు గవర్నమెంట్ పాఠశాల చూస్తే అది ప్రైవేట్ పాఠశాల కంటే ఈ పాఠశాలే చాలా బాగుందనే స్థాయిలో ఈ యొక్క పాఠశాలను తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి మన పాఠశాల అన్ని వసతులు ఉన్నాయి, అంతా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, పిల్లలకు అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి మన పాఠశాలకు, గవర్నమెంట్ పాఠశాలకు పిల్లలను పంపించాలని కూడా పెద్దలను కోరుకుంటున్నాము. మన పాఠశాలకు ఇంత సుందరంగా తీర్చిదిద్దడానికి ప్రధాన కారణం వచ్చేసి మన proddatur ఎమ్మెల్యే శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే 32వ వార్డు కౌన్సిలర్ అయిన శ్రీ భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి గారి కృషి వలన ఈ యొక్క పాఠశాల ఇంత సుందరంగా తీర్చిదిద్దబడింది. ఇందుకు వారికి కూడా మా పాఠశాల ఉపాధ్యాయుల తరపున, స్కూల్ మేనేజ్మెంట్ తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నా పేరు Atla Narasimha Reddy, school assistant mathematics in SPV government boys high school Proddatur. Manabadi Nadu Nedu phase 2లో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టే అంశంలో భాగంగా ఈ proddatur పట్టణంలోని ఈ ప్రభుత్వ పాఠశాలకు దాదాపు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నూతన తరగతి గదులు, విద్యార్థిని విద్యార్థులకు టాయిలెట్స్ అన్నీ ఏర్పాటు చేయడం ఎంతో గర్వించదగ్గ పరిణామం. ఇందులో ముఖ్యంగా ఒక గణిత ఉపాధ్యాయుడిగా నేను అభినందించేటువంటి అంశం ఏమిటంటే ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ అంటే ఐఎఫ్పి ప్యానెల్స్. ఈ ఐఎఫ్పి ప్యానెల్స్ ద్వారా విద్యా బోధన చేయడం వలన పిల్లలకు మనసులోకి నేరుగా మనం చెప్పాలనుకున్నటువంటి అంశము అన్ని రకాలుగా పిల్లల మనసులో చెప్పేదానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి అవకాశాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉన్నందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలపాలా. అయితే మా ఉపాధ్యాయ లోకానికి ఉండబడిన సమస్యలను అటు పక్కన పెడితే విద్యార్థి లోకానికి అన్వయిస్తున్నటువంటి, విద్యార్థి లోకానికి మేలు జరిగేటువంటి అనేక అంశాలలో మచ్చుతునక ఒకటి ఇంగ్లీష్ మీడియం పాఠశాల. ఇంగ్లీష్ మీడియం బడులు అనేటువంటివి ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ మీడియం చదువుకునే దానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించడము నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకు అని అంటే మా పిల్లలేమో ఇంగ్లీష్ మీడియం చదవాలా, పేద పిల్లలు తెలుగు మీడియం చదవాలా అనేటువంటి నానుడికి స్వస్తి చెప్పి ఇంగ్లీష్ మీడియం ప్రతి పిల్లవాడు ఇంగ్లీష్ మీడియం చదవాలా, రాబోయే రోజులలో జరిగేటువంటి competitive examination point of view కూడా పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో తర్ఫీదు పొందితే మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ఇటువంటి అంశాలు అనేకమైనటువంటి అంశాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడతా ఉన్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మా ఉపాధ్యాయ లోకం నుంచి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you sir.